Hello hello hello, welcome back to my channel Bhavani Kondabathini. ఈ చెరీలు స్కూల్ పుతియా? మంచిగా ఉంది నాన్న, సూపర్ ఉందే బంగారు తల్లి, ఏడవద్దు నాన్న.
బటన్ ఆగది.
ఎట్పోతున్నావు నాన్న నువ్వు బ్యాగేసుకొని? నాకు దుఃఖం వస్తుంది రా నాయన. How do you feel, Chinu?
Exciting.
Exam స్కూల్కి పోతే.
ఆడుకుంటుంది ఆడ మంచిగా. ఇక్కడ బోరు కొడుతుంది ఇంట్లో.
ఇంట్లో బోరు కొడుతుంది, స్కూల్కి పంపుతున్నావా? అమ్మో, ఫస్ట్ డే ఎట్టుంటుందో ఏమో, నాకు మస్తు భయం అవుతుంది. చెర్రీ, ఇది చూడు. చెర్రీ, ఇది చూడు. సూపర్ షూ వేసుకుంటాంది రో చిన్నారి. సూపర్ నాన్న నువ్వు.
వద్దా?
నవ్వాలో ఏమన్నా అర్థమవుతుంది.
బాయ్ రా.
బాయ్ చెర్రీ, బాయ్ చెప్పు.
సరే, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్. కావాలా?
ఇక్కడ పెట్టు. Very good cherry. ఇక్కడ పెట్టు. పెడదామా? ఇక్కడ పెడదామా? ఇగో. అని ఇలా ఇలా పూజ స్వామి పూజ ఇట్లా పడబెట్టి వద్దమ్మా. ఇది నువ్వు ముట్టుకున్నా ముట్టుకున్నా.
దా ఇక పోదాం దా.
ఇది కూడా పట్టుకోవడం స్టైల్కి ఏం దగ్గరే.
స్టైల్.
మంచిగా వచ్చేస్తుంది.
నన్ను ఏందో నవ్వు వస్తుంది నాకైతే, బాధ కూడా అనిపిస్తుంది. కంట్రోల్ చేసుకుంటున్నా, తప్పట్లేదు. కానీ కంప్లైంట్ తీసుకురావద్దా? అది ఇంకా చిన్న పిల్ల, మేబీ గిచ్చితే గిచ్చుతుందేమో అందని కానీ.
కొంచెం ముందుకు రా. చెర్రీని స్కూల్లో వేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మా వర్క్స్తో మాకు కుదరట్లేదు అన్నప్పుడు మేము ఈ డిసిజన్ తీసుకున్నాము. ఇది మా లైఫ్లో చాలా పెద్ద డిసిజనే. మేము తీసుకున్న డిసిజన్ వెనుక చాలా పెద్ద రీజనే ఉంది అన్నమాట. సో ఫ్యూచర్లో నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఆ రీజన్ ఏంటి అని చెప్పి. ఫస్ట్లో బాధ వేసింది, ఇంత చిన్న పిల్లని స్కూల్లో వేయడం ఏంటి అని. అండ్ ఇది డే కేర్ అనమాట, కానీ అది స్కూల్లా లేదు, పార్క్కి వెళ్తాం కదా మేము డైలీ, పార్క్లా ఉందన్నమాట. సో అది ఎంజాయ్ చేస్తుంది అక్కడికి వెళ్ళి. సో ఎందుకు బాధపడాలి, అక్కడికి వెళ్ళి అది ఎంజాయ్ చేస్తుంది, ఆడుకుంటుంది పిల్లలతో అని చెప్పి ఇంకా మేము హ్యాపీ అయ్యాము. లోపలికి పోయింది, ఏం చేస్తుందో ఏమో, ఎలో లేదంట పేరెంట్స్కి లోపల వెళ్ళడానికి. అమ్మా భయం అవుతుంది. అయిపోయిందా? How do you feel?
Admitted cherry.
భయం వేస్తలేదా?
భయం వేస్తుంది, ఏమైనా ఎట్లా కొడుతావా అని.
నాకు ఇది అమ్మ, ఇది మళ్ళీ ఎవరైనా ఏమన్నా అంటే షాక్లో నీకు ఏమన్నది, అదే భయం అవుతుంది. వాళ్ళు చూడనిస్తలేరు ఒక్కసారి కూడా. మా హస్బెండ్ ఫస్ట్ డే కేర్లో వేద్దామని చెప్పినప్పుడు అస్సలు నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను. బట్ మెల్లిమెల్లిగా వెళ్ళి చూసి ఒక 2-3 టైమ్స్ చూసిన తర్వాత తను తెలుగు వాళ్ళే అని తెలిసిన తర్వాత బాగా చూసుకుంటారు అని మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు. సో అది వాళ్ళతో ఆడుకుంటుంది అక్కడ, దానికి ఏం భయం కాలేదన్నమాట. అండ్ అస్సలు ఏడవలేదండి తను తీసుకెళ్తున్నప్పుడు కూడా. సో మీరే వింటారు ముందు, టీచర్ చెప్తుంది ఏం చేసిందో అని.
ఏం చేసింది? ఏడ్చిందా?
బాయ్ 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 అన్నా. బాయ్. ఏం చేసింది మ్యామ్?
ఆడుకుంది.
ఏడవలేదా?
ఏ లేదు, హ్యాపీ.
అస్సలు ఏడవలేదా?
అసలు తినేసి మొత్తం తినేసింది.
తిన్నదా ఏమన్నా? చేసిందా?
2 బాక్స్ ఖాళీ.
కానీ
తిన్నా.
సరే.
ఉంటుందా అంటారా? ఉంటుంది.
ఇప్పుడే స్టార్ట్ పడుకోబెడదామని చూస్తున్నాను, ఇంకా నాకు ఇప్పుడే మీకు కాల్ చేసా పడుకోబెట్టేసా అనేసి.
అదే వచ్చేసాను.
ఇంక పడుకో అసలు ఏ టైమింగ్స్ ఒకసారి కనుక్కుందాము కరెక్ట్గా అని.
అందుకే ఫ్రెష్గా ఉంటుంది, కొంచెం ఇరిటేట్ చేయదు ఫస్ట్ డే కదా అని మార్నింగ్ పడుకోబెట్టా.
ఓకే, ఇప్పుడే ఇంకా పడుకోబెడదామని అడిగి పడుకోబెడదాము అని చెప్పి ఇంకా కాల్ చేసా. ఒక టైమింగ్స్ ఇప్పుడు మీరు 10:30కి దింపుతారు కదా? 10:30,
10, 11:30
11:30.
11:30, 11:30 to okay.
అంటే తను పడుకోదు, పడుకొని లేస్తుంది కాబట్టి కొంచెం యాక్టివ్.
మీరు ఒక టైం ఫిక్స్ అయితే మేము ఒక టైం ఫిక్స్ అవుతాం. ఏ టైంలో ఏ కప్ప చెప్పాలా అనేది ఒక కాల్ వస్తుంది.
Okay,
Okay ma'am, thank you.
సరే.
thank you.
చిన్నారి, ఏయ్ చిన్నారి,
అయిపోయిందా ఫస్ట్ డే ఆఫ్ స్కూల్?
పోయినవారా? సతాయించలేదా అస్సలు?
బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
విన్నారు కదా మీరే టీచర్ చెప్పిన మాటలు. సో చాలా బాగా ఆడుకుందంట. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆ బిగ్ డిసిషన్, నా లైఫ్ అప్డేట్ గురించి వ్లాగ్స్లో డెఫినెట్గా అప్డేట్ చేస్తూ ఉంటా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ మాత్రం చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కమెంట్స్లో చేయండి. నా చిట్టి తల్లి ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళింది. నాకైతే ఇది లైఫ్ టైం మెమరీ అండి, ఆ ఫీలింగ్ అదంతా. నేనైతే నా బేబీని ఎప్పుడు యాక్టివ్గా ఉంచడానికి ట్రై చేస్తాను అనమాట, ప్రతి ఒక్క యాక్టివిటీలో, అది అల్లరైనా సరే అనమాట. అది కూడా అలానే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది నేను చేపించే యాక్టివిటీస్.